Rahul ప్రియాంకలను చూసి నేర్చుకోవాల్సిందే. అన్న చెల్లెళ్ళంటే వారే ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ ఇద్దరూ కూడా సోదర ప్రేమకు నిలువెత్తు నిదర్శనగా కూడా ఉంటున్నారు. ఈ విషయంలో sonia gandhi చాలా లక్కీ అన్నవారు ఉన్నారు. నిజానికి చూస్తే వారసత్వ రాజకీయాలకి పెట్టింది పేరు గాంధీ కుటుంబం. ఆ కుటుంబంలో చూసుకుంటే తొలి తరంలో పండిత్ నెహ్రూ నాయకత్వ పగ్గాలు స్వీకరించారు. ఆ తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారు. ఆ తర్వాత వరుసలో రాజీవ్ గాంధీ కూడా ప్రధాని అయ్యారు. ఇక అదే తీసుకుంటే rahul gandhi ప్రధాని కావాలి. కానీ ఒక జీవితకాలం లేట్ అన్నట్లుగా రాహుల్కి ప్రధాని పదవి అందని పండుగ అవుతుంది. మరోవైపు చూస్తే రాహుల్ గాంధీకి ఒక చెల్లెలు ప్రియాంక ఉన్నారు. ఆమె కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. పార్టీ మీద రాహుల్కి ఎంత హక్కులు ఉన్నాయో తనకు ఉన్నాయని ఆమె క్లెయిమ్ చేయొచ్చు. కానీ ఆమె 2004 నుంచి పార్టీ ప్రచారానికే పరిమితం అయ్యారు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత 2024లో వయనాడ్లో లోక్సభకు ఉప ఎన్నిక జరిగితే గెలిచారు. అది కూడా అన్న వదిలేసిన సీటుని. ఆ విధంగా చూస్తే ప్రియాంకను ఎంతగానో మెచ్చుకోవాలి. ఆమె అన్నను అమ్మను గెలిపించుకోవడం కోసమే గత 2 దశాబ్దాలుగా తన రాజకీయ జీవితాన్ని అంకితం చేశారు. నిజం చెప్పాలి అంటే ప్రియాంక తన మామ ఇందిరమ్మ పోలికతో ఉండడం, మంచి వాక్చాతుర్యం ఆమె సొంతం. ఆమె అన్ని అంశాల మీద పూర్తి అవగాహన కలిగి ఉంటారు. ఎంత కష్టం వచ్చినా ఓర్చి ప్రజలకు సేవ చేయాలన్న తపన కూడా ఉంది. మరి ఇన్ని మంచి లక్షణాలున్నా ఆమె ఏనాడు అధికారాన్ని కోలుకోలేదు. అందాక ఎందుకు, 2004 నుంచి 14 దాకా యూపీఏ 1, 2 ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ఆ ప్రభుత్వాల్లో rahul gandhi కనీసం మంత్రి కూడా కాలేదు. ఇక ప్రియాంక నాడే పేచీ పెట్టుంటే ఎంపీ అవడం, కేంద్ర మంత్రి అవడం కష్టమేమీ కాదు. కానీ ఆమె అధికారానికి అవతల నిలిచి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో ప్రచారం చేయడం, గాంధీ వంశీకులకు పదవులు కాదు ప్రజల శ్రేయస్సే ముఖ్యమని చాటి చెప్పడమే లక్ష్యంగా అన్నా చెల్లెళ్లు పనిచేస్తున్నారు. rahul gandhi భారత్ జోడో యాత్ర నిర్వహించి దేశం నలుమూలగా తిరగగా పాదయాత్ర చేసి తన నాయకత్వ పటిమను చాటారు. ఇక priyanka gandhi చూస్తే గనుక ఉత్తరప్రదేశ్లో మహిళా సాధికారత కోసం పనిచేస్తూ వస్తున్నారు. rahul gandhi తన చెల్లికి ఎంపీ పదవి ఇచ్చేందుకు ఎంతో ఆప్యాయత చూపిస్తేనే ఆమె ఆ పదవి అందుకున్నారు. అలాగే అన్న రాహుల్ మేలునే ఆమె సదా కోరుకుంటారు. ఇలా ఇద్దరు పార్లమెంట్లో ఎంపీలుగా ఉన్నారు. rahul gandhi లోక్సభలో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా తనకు మరే పదవి ఆమె అడగలేదు. ఇలా జాతీయ రాజకీయాల్లో ఈ అన్న చెల్లెళ్ల మధ్య ఉన్న అనుబంధం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఎక్కడ బంధమైనా డబ్బు, అధికారం వద్ద బీటలు వారుతుంది. కానీ రాహుల్ ప్రియాంకలు దానికి అతీతమని నిరూపించారు అంటున్నారు. ఒకరి మేలు ఒకరు కోరుకుంటూ ఆదర్శమైన అన్న చెల్లెళ్లుగా కొనసాగుతున్నారు. తెలుగునాట చూస్తే వైఎస్ఆర్ ముద్దుల తనయ షర్మిల అన్న జగన్నే 2024లో ఓడించడానికి తన సర్వశక్తులు ఉపయోగించారు. ఆమె ఈ రోజుకి కాంగ్రెస్ తరపున ఉంటూనే జగన్ రాజకీయ వినాశనాన్ని కోరుకుంటున్నారు. తనకు ఆస్తులతో పాటు రాజకీయ వాటా కావాలని పట్టుపట్టారని వైసీపీ నేతలే విమర్శలు చేస్తున్నారు. అయితే జగన్ వైపు నుంచి చూసినా చెల్లెలిని ఎంతవరకు సమర్థించారు అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఇక తెలంగాణలో చూసుకుంటే బీఆర్ఎస్ మహిళా నేత kavitha తన సొంత అన్న ktr మీదనే బాణాలు ఎక్కు పెడుతున్నారు. కేసీఆర్ కి ఇబ్బందికరంగా ఉంది. ఒకవైపు కూతురు, మరోవైపు కొడుకు, ఎవ్వరూ తగ్గకుండా లాగితే పెద్దలకు కష్టమే అని అంటున్నారు. ఇవన్నీ కూడా ఆస్తులు, అధికారం, రాజకీయ ఆధిపత్యం కోసం వస్తున్న విభేదాలని అంటున్న వారు ఉన్నారు. ఏది ఏమైనా కళ్ల ముందే కనిపిస్తున్న రాహుల్ ప్రియాంకలను చూసి ఆయా తెలుగునాట అన్నా చెల్లెళ్ల విభేదాలు మాని సామరస్యంగా ముందుకు అడుగులు వేస్తే మంచిదని సూచిస్తున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.